Hello everyone, భూగర్భం నుంచి కొన్ని శతాబ్దాలుగా స్వయంభూగా వెలుస్తున్నటువంటి శివలింగాలు కలిగిన పదవ శతాబ్దానికి చెందిన ఒక దేవాలయాన్ని మీకు ఇప్పుడు నేను చూపించబోతున్నాను. ఈ దేవాలయం పేరు శ్రీ అమృతేశ్వరి హలావు మక్కల్ తాయి దేవస్థానం. ఈ మందిరం ఉడిపి నుంచి మురుడేశ్వర్కి వెళ్ళే దారిలో ఉడిపి నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో హైవేని ఆనుకునే ఉంది. దేవాలయంలో ప్రవేశించాం కదా, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ శివలింగాలే శతాబ్దాలుగా భూగర్భం నుంచి వాటంతట అవే ప్రత్యక్షమవుతూ ఉన్నాయి. ఈ రోజు కూడా జరుగుతూనే ఉంది. ఈ మందిరం పేరుకు వస్తే హలావు మక్కల్ తాయి, దాని అర్థం ఏంటంటే మదర్ ఆఫ్ మెనీ చిల్డ్రన్. సంతానలేమి కలిగిన దంపతులు ఈ అమ్మవారిని దర్శించి ఆశీర్వాదం తీసుకుంటే సంతానం కలుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. అమ్మవారికి ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో నువ్వుల నూనె మరియు అశ్వగంధంతో కూడిన మహాపూజ జరపడం జరుగుతుంది. పురాణాల ప్రకారం ఈ దేవాలయ చరిత్ర రావణాసురుడి కాలంతో అనుసంధానించబడింది. రావణాసురుడి తమ్ముడైన ఖరుడు తన భార్య కుంభముఖి, చెల్లెలు శూర్పణఖతో ఈ దేవాలయం ఉన్న ప్రాంతము దండకారణ్యంలో నివసించినట్లుగా ఇక్కడ పురాణం తెలియజేస్తుంది. రావణాసురుడిలాగే అతని తమ్ముడైన ఖరుడు కూడా మహాశివభక్తుడు. ఖరుడు తన భార్య కుంభముఖితో కలిసి మహాశివుడి కోసం అనేక సంవత్సరాలు తపస్సు చేసి మహాశివుని అనుగ్రహంతో జ్యేష్ఠలింగ అనే పుత్రుణ్ణి ఈ ప్రాంతంలో కనడం జరిగింది. తమకు జన్మించే సంతానం కోల్పోయే ప్రమాదం ఉందని డాక్టర్ల చేత తెలియజేయబడిన గర్భవతులైన మహిళలు ఈ అమ్మవారిని దర్శించి పూజించి ఆశీర్వాదం పొందిన తర్వాత చక్కని సంతానాన్ని పొందినట్లుగా ఇక్కడ ఆలయ పూజారులు తెలియజేస్తున్నారు. సో ఇలాంటి చక్కని ఆలయాన్ని ఉడిపి సందర్శించిన వారంతా తప్పకుండా దర్శించడానికి ప్రయత్నించండి.